తెలంగాణలో మల్కాజ్గిరి తర్వాత అత్యంత అటెన్షన్ ఉన్న నియోజకవర్గం అది. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి చర్చ కామన్. సీటు వస్తే గాలివాటమో పార్టీ బలమో ఏదో విధంగా గట్టెక్కచ్చని నేతల బలమైన నమ్మకం. దీనికి తగ్గట్లుగానే ఇన్నాళ్ళు రాజకీయం సాగింది. గెలుపోటములు ఆ కోణంలో వెళ్ళాయి. ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయం మారింది. ఆ ఎఫెక్ట్ ఈ సీటుపై పడింది. ఉద్దండులైన నేతలు తొడగొట్టేందుకు, బరిలో అమీతుమీ తేల్చుకునేందుకు కాలు దువ్వుతున్నారు. ఇందుకు ఏంటా నియోజకవర్గం, ఎవరా నేతలు? Let's watch the story.
Hyderabad వాసనలుంటాయి, హైదరాబాద్ రాజకీయ రంగులు కనిపిస్తాయి. పేరు ఒక్కటి తప్ప రాజధానిలో ఉండాల్సినంత రంజైన రాజకీయం ఉంటుంది. ఆ నియోజకవర్గమే చేవెళ్ల. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని రెండు కీలక లోక్సభ నియోజకవర్గాల్లో ఒకటి. పేరులోనే సౌండ్ ఎక్కువ, ఇక్కడ నేతలకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కువే. 2009లో జైపాల్ రెడ్డి గెలిచిన నియోజకవర్గం. 2014లోనూ కాంగ్రెస్ ఈ సీటును నిలబెట్టుకుంది. కొండా వెంకట్రంగారెడ్డి మనవడు కొండా విశ్వేశ్వర్రెడ్డి లోక్సభలో అడుగుపెట్టారు. 2019లో గులాబీ పార్టీ బాగా వేసింది. కొండా ఓడిపోయారు. రంజిత్ రెడ్డి గెలిచారు. 2024లో ఏమవుతుంది? చేవెళ్ల ఎంపీగా ఎవరు గెలుస్తారు? మరో 2 నెలల్లో లోక్సభ ఎన్నికలున్న తరుణంలో చర్చలో ఉన్న ప్రశ్నలివి. దీనికి కారణాలు లేకపోలేదు. బలమైన నాయకులు మరోసారి బలంగా ఢీకొట్టేందుకు సిద్ధపడడమే దీనికి కారణం. సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి మరోసారి బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తారా లేదా అనేది ఒక ప్రశ్న. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ ఎఫెక్ట్ లోక్సభ ఎన్నికలపైన ఉంటుందనేది గులాబీ నేతల డౌట్. అదే లెక్కల్లో రంజిత్ రెడ్డి కూడా ఉన్నారట. ఒకానొక సమయంలో రంజిత్ రెడ్డి కారు దిగి హస్తం చెంతకు వెళ్తారని ప్రచారం జరిగింది. మల్లారెడ్డి లాంటి నేతల ప్రకటనలు కూడా సందేహాలను పెంచాయి. రంజిత్ రెడ్డి మాత్రం పెదవి విప్పలేదు. సిట్టింగ్ సీటుపై గులాబీ పార్టీ ఆలోచన ఏంటో బయటపడలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో లోక్సభ సమరంలో పుంజుకోవాలని కేసీఆర్ అండ్కో భావిస్తోంది. చేవెళ్ల సీటును నిలుపుకునేందుకు కేసీఆర్ ఎలాంటి మంత్రం వేస్తారో కాలమే చెప్పాలి. బీజేపీ నుండి కొండా విశ్వేశ్వర్రెడ్డి గెలిచి సత్తా చాటాలని కొద్ది రోజులుగా కసరత్తు చేస్తున్నారు. ఆయన దృష్టంతా చేవెళ్లపైనే ఉంది. ఇప్పుడున్న సీన్ ప్రకారం చేవెళ్ల సీటులో బీజేపీ నుండి కొండాకు పెద్దగా పోటీ లేదు. అధిష్టానం హామీ ఇచ్చిందో ఏమో సీటుపై చాలా ధీమాగా ఉన్నారు. మోదీ వేవ్లో ఈజీగా విక్టరీ కొట్టొచ్చన్నది కొండా లెక్క. అయితే చేవెళ్ల సీటుపై బీజేపీలో ఆశావహుల సంఖ్య తక్కువేం లేదు. గతంలో పోటీ చేసిన జనార్దన్ రెడ్డి నుంచి గవర్నర్ బండారు దత్తాత్రేయ కుమార్తె విజయలక్ష్మి వరకు అంతా కర్చీఫ్ వేస్తున్న వాళ్లే. వీళ్లే కాకుండా తెర వెనుక ఢిల్లీ స్థాయిలో లాబీయింగ్ చేస్తున్న నేతలకు కొదవే లేదు. కేంద్రంలో మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తుందన్న ధీమా, ఆ ప్రభావం తెలంగాణలో ఉంటుందనే అంచనాల మధ్య చేవెళ్ల సీటుపై నేతలు ఆశలు పెరిగిపోతున్నాయి. వీలు చిక్కితే రెక్కలు కట్టుకుని ఢిల్లీలో వాలిపోతున్నారు.
బీఆర్ఎస్ బీజేపీల వ్యూహాలకు ధీటుగా రణతంత్రాలు రచిస్తోంది తెలంగాణలోని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ. పైగా చేవెళ్ల లోక్సభ నియోజకవర్గానికి కాంగ్రెస్ ఇన్ఛార్జిగా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. తెలంగాణలో ఆశిస్తున్న 10కి పైగా ఎంపీ సీట్లలో చేవెళ్లను కూడా చేర్చాలని గట్టి పట్టుదలతో తెర వెనుక పద్మవ్యూహం రచిస్తున్నారు సీఎం. మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీ సమేతంగా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం ఈ మధ్య కీలక పరిణామం. పట్నం ఫోకస్ చేవెళ్ల సీటుపై ఉండడంతో ఆలస్యం చేయకుండా సీఎం రేవంత్ను కలిసి అధికార పార్టీలో సభ్యుడైపోయారు. తన మనసులో మాటను రేవంత్కు చెప్పడం, దానికి ముఖ్యమంత్రి ఓకే అనేశారని కాంగ్రెస్లో లేటెస్ట్ టాక్. అన్ని సమీకరణాలు కుదిరితే జెడ్పీ చైర్పర్సన్గా ఉన్న పట్నం మహేందర్ రెడ్డి భార్య సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని చెవులు కొరికేసుకుంటున్నారు. పట్నం దంపతులైతే అన్ని విధాలుగా చేవెళ్లలో పోటీ చేస్తారని కాంగ్రెస్ హైకమాండ్కు రిపోర్టులు పంపారట. చేవెళ్ల సీటుకున్న డిమాండ్ పార్టీల వడపోతలు చూస్తుంటే ఉద్దండులైన నేతలే తలపడేలా కనిపిస్తున్నారు. లోకల్ ఫ్లేవర్ మరింత గట్టిగా దట్టించే సూచనలు కనిపిస్తున్నాయి. ఏతావాత చూస్తే హైదరాబాద్కు ఆనుకొని ఉన్న చేవెళ్ల పోరు రసవత్తరంగా ఉంటుందనేది అందరూ చెప్పే మాట. ప్రస్తుతం ప్రచారంలో ఉన్న లీడర్లే బరిలో ఉంటే నువ్వా నేనా అనేలా ఫైట్ తప్పకపోవచ్చు. మరి ప్రధాన పార్టీలు గెలుపు గుర్రాలుగా ఎవరిని ఎంపిక చేస్తాయో, ఎవరిని ఎవరితో ముడిపెడతాయో చూడాలి.